రాష్ట్రంలో దేవాదాయ శాఖ పరిధిలోని ఆలయాలకు చెందిన 87,167 ఎకరాలు ఆక్రమణదారుల చేతుల్లోకి వెళ్లినట్లు అధికారులు లెక్కలు తేల్చారు. సీఎం చంద్రబాబు దేవాదాయ శాఖపై త్వరలో సమీక్షించనున్నారు. దీంతో అధికారులు ఆలయ భూములు, రాబడి, ఖర్చులపై సమగ్ర వివరాలు సిద్ధం చేస్తున్నారు.
ఇటీవల అన్ని జిల్లాల్లో ఆలయాలు, దేవాదాయ సంస్థల వారీగా భూముల వివరాలు సేకరించారు. ఆలయాలన్నింటికీ కలిపి రికార్డుల ప్రకారం మొత్తం 4,67,000 ఎకరాల భూములున్నట్లు గుర్తించారు. అందులో 87,167 ఎకరాలు అన్యాక్రాంతమైనట్లు లెక్కించారు. ఆక్రమణల్లోని దేవాదాయ శాఖ భూముల్ని స్వాధీనం చేసుకోబోతున్నామంటూ జగన్ ప్రభుత్వం హడావిడి చేసింది తప్ప క్షేత్రస్థాయిలో ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆలయ భూముల్లో కౌలుదారులు, దుకాణాల లైసెన్స్దారులు కాలపరిమితి ముగిసినా ఖాళీ చెయ్యకపోతే సంబంధిత ఆలయ అధికారులు దేవాదాయ శాఖ ట్రైబ్యునల్ను ఆశ్రయించేవారు. అయితే ఇలా ట్రైబ్యునల్కు వెళ్లకుండా ఆలయ ఈవో నేరుగా ఆక్రమణదారుకు తాఖీదిచ్చి చర్యలు తీసుకోవడంతో పాటు బెయిల్ రాని కేసులు నమోదు చేయించేలా వైకాపా ప్రభుత్వంలో చట్ట సవరణ చేశారు. ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకోనున్నట్లు ప్రచారం కల్పించారు. కానీ ఎక్కడా చర్య తీసుకున్న దాఖలా లేదు. దీంతో ఆక్రమణదారులు యథావిధిగా ఆ భూముల్ని వినియోగించుకుంటున్నారు. రాష్ట్రంలోని ఆలయాలు, మఠాలు, సంస్థలు కలిపి మొత్తం 27,105 ఉన్నాయి. వీటి పరిధిలో 4,67,000 ఎకరాల భూములు ఉన్నాయి. వీటిలో మాగాణి 98,810 ఎకరాలు, మెట్ట 2,95,000 ఎకరాలు, 4,622 తోటలు, చేపల చెరువులు 4,000 ఎకరాల వరకు ఉన్నాయి. కొండలు, అడవుల రూపంలో 38,000 ఎకరాలు, సాగులో లేని ఇతర భూములు 13,000 ఎకరాలు ఉన్నాయి. అన్ని ఆలయాలు, మఠాలు, సంస్థలు కలిపి వినియోగంలో ఉన్న భూమి 4,355 ఎకరాలు. మాగాణి, మెట్ట భూముల్లో కలిపి 1,60,000 ఎకరాలు లీజుకివ్వగా వీటి ద్వారా ఆలయాలకు ఏటా 208 కోట్ల రూపాయల రాబడి వస్తోంది. అన్ని ఆలయాలకు కలిపి 2,563 దుకాణాలు, 1,513 భవనాలు, 1,335 కళ్యాణ మండపాలు ఉండగా వీటితో ఏటా 51 కోట్ల రూపాయల ఆదాయం వస్తోంది. ఆలయాల్లో సర్వీసుదారుల కింద 1,21,000 ఎకరాల భూమి సాగులో ఉంది. దేవాదాయ శాఖకు సంబంధించి హైకోర్టులో 3,800 వరకు కేసులు ఉన్నాయి.